భాగంగా మన జిల్లాలో ఒక టూరిస్ట్ స్పాట్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా రోజుల తర్వాత చాలా చక్కని వాతావరణంలో చల్లగా ఇంత ప్రశాంతమైనటువంటి గాలి మధ్యలో స్వచ్ఛమైన ఆక్సిజన్ తీసుకుంటూ చాలా సంవత్సరాల తర్వాత ఇంత మంచి గాలిని ఆస్వాదిస్తూ పొద్దున్నే యోగా చేయడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ స్టూడెంట్స్ అందరూ ఉత్సాహంగా వచ్చారు మార్నింగ్ సిక్స్ నుంచి ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా ఉంది దాదాపుగా రెండు వేల మంది వరకు వచ్చింటారని ఒక అంచనా ఉంది ఎలాగో పొద్దున్నే అందరం వచ్చాం కాబట్టి రోజు మనకుండే ఒత్తిడి మనకుండేటువంటి పని ఒత్తిడి కానీ ఆందోళన కానీ అవన్నీ మర్చిపోయి కనీసం ఒక గంట అయినా అందరూ ఆనందంగా గడిపారని అనుకుంటున్నాను మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళాక మన పని మామూలే మన పనులు మనకు ఉంటానే ఉంటాయి అందుకని అందరిని రిక్వెస్ట్ చేసేది ప్రతిరోజు మార్నింగ్ కనీసం ఒక గంట సేపు మీతో మీరు గడపండి యోగా అంటే ఏం లేదు మనతో మనం గడపడం మన యొక్క ఆలోచన విధానాన్ని ఒక పద్ధతిలో పెట్టుకోవడం క్రమశిక్షణ జీవితాన్ని అలవాటు చేసుకోవడం సో దీన్ని ఈ ఈరోజు లేకపోతే ఈ నెల రోజుల పాటు చేసేది లేకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ దీని యొక్క జీవితంలో భాగంగా చేసుకొని ఎంప్లాయీస్ మీకున్నటువంటి ఒత్తిడి పని బాలను తగ్గించుకొని సంతోషంగా మీ కుటుంబంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తున్నాను అలాగే అడిగిన వెంటనే ఈ స్థలాన్ని మనకి ఇచ్చి మనకు సహకరించినందుకు ఏఎస్ఐ డిపార్ట్మెంట్ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి సర్కిల్ మీ అందరికి కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం ఒకప్పుడు ఇక్వాకులు అనేటువంటి రాజులు మూడో శతాబ్దంలో క్రీస్తు శాఖ మూడో శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని అంటే మనం ఈ రోజు చూసినటువంటి వ్యాలీ ఏదైతే ఉందో ఈ వ్యాలీ మొత్తాన్ని కూడా వాళ్ళ యొక్క రాజధాని నగరంగా చేసుకుని పరిపాలించినటువంటి సందర్భం మనకు కనపడుతోంది ఈ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా వాటర్ లో మునిగిపోయేటువంటి ప్రమాదం వచ్చినప్పుడు మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇలా నీటి ముంపు గురవుతున్నటువంటి ప్రాంతాల అన్నింటినీ కూడా అంటే మన యొక్క పురావస్తు సంపదని లేదా మన యొక్క చారిత్రక సంపదని భవిష్యత్ తరాలలో తెలియాలనే ఉద్దేశంతో మనం అక్కడ ఉన్నటువంటి పురావస్తు కట్టడాన్నిటిని కూడా తీసుకొచ్చేసి కొన్ని ఈ ప్రాంతంలో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది అలాగే కొన్నిటిని నాగార్జున కొండ ఐలండ్ అని చెప్పేసి అని ఉంటుంది అక్కడికి కొన్ని ట్రాన్స్ప్లాంట్ చేసాము ఇలాగా మూడు రెండు వేల సంవత్సరాల క్రితం నాటి మన యొక్క పూర్వీకులు మనకు అందించినటువంటి చారిత్రక ఇక్కడ మనం చూస్తున్నాము అలాగే మన ఎదుగున్నటువంటి అది కూడాను ఇంచుమించు ఒక రెండు వేల సంవత్సరాల క్రితం నాటి మన పూర్వీకులు మనకు అందించినటువంటి మన భావి తరాలకి అందించినటువంటి సంపదలకు మనం భావించవచ్చు అలాగే ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి అలాగే మిగిలినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇలాంటి కార్యక్రమాలు అన్నింటినీ కూడాను మనకి ఇక్కడ గా ఇక్కడ కానీ సార్ ఖచ్చితంగా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఆర్కెల్జర్ సర్వే ఆఫ్ ఇండియా తరపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తుంటాము దో ఇట్ ఈస్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఆఫ్ సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ చక్కగా చేశారు మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటో తేదీన లాస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంది దీనిలో భాగమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది ఉద్యోగస్తులుగా మన మీద భారం ఉన్నప్పుడు కూడా మనం మోటివేట్ చేయాలి మిగతా వాళ్ళందరూ కూడా అంటే గ్రామాల్లో కూడా తెలియదు చాలా మంది ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటాము జబ్బుల వలన కానీ డాక్టర్లే ఇప్పుడు ఈరోజు యోగా చేస్తూ వాళ్ళు మాత్రం మందులు వాడటలేదు మనం మాత్రం మందులు వాడుతున్నాం సో దీనికి పరిష్కార మార్గము యోగాని అందరూ కూడా కనిపెట్టడం జరిగింది సో దానిలో భాగంగా మరి ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకించి వారు సమయాన్ని కేటాయించి అనేక పనులు ఉన్నా కూడా మరి వచ్చి అందరిని కూడా దీన్ని కూడా నిత్యం పర్యవేక్షిస్తున్నారు కలెక్టర్ గారు సో ఆ విధంగానే అందువల్లనే మనకు ప్రతి చోట కూడా సక్సెస్ అవుతుంది దీ సక్సెస్ కావడానికి కారకులైనటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా అభినందిస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ మన తహసీల్దార్ గారు మున్సిపల్ కమిషనర్ గారు అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంటు డిఎం అండ్ హెచ్ఓ గారు మిగతా అన్ని శాఖలు కూడా మన స్టాఫ్ని తీసుకురావటమే కాకుండా ఏర్పాట్లు చేయడంలో వాళ్ళు నిత్యము అంటే మరి ఆర్డీఓ గారు ఆధ్వర్యంలో ఇక్కడ చాలా చక్కగా ఏర్పాటు చేశారు దీనికి చాలా కష్టమే ఇది రిమోట్ ఏరియా అయినప్పటికీ కూడా మీకు అసౌకర్యాలు ఏమైనా జరిగితే అన్నిదా భావించద్దు అదేవిధంగా కార్యక్రమం అయిన తర్వాత మరి గౌరవ కలెక్టర్ గారు మనం యాక్చువల్గా డే డ్యామ్ దగ్గర చేయాలని ప్రతిపాదించారు అయితే అక్కడ మన డ్యామ్ మీద పర్మిషన్ లేదు అందువలన ఇప్పుడు దీనిలో భాగంగా ఇది ఎంత యూజువల్స్ కూడా మన జిల్లా తరఫున చేసినటువంటి కార్యక్రమాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా లైవ్ అబ్జర్వేషను అక్కడ ఉంది దానిలో భాగంగా మీ అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి ఇక్కడ కొన్ని కూడా ఏర్పాటు చేశారు సార్ మన అదేవిధంగా డాక్టర్ గారు మన ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళ ఆధ్వర్యంలో మన యోగా గురువు గారు ప్రతి చోట ప్రతి చోట వచ్చి వారు మనల్ని బాగా ఉత్తేజపరుస్తూ మరి చక్కగా ఎక్కడ కూడా నిదానంగా ఆయన ప్రశాంతత ఈ మీన్స్ చూస్తే మీరు డిఫరెంట్గా ఉన్నారు గట్టు మీ అన్నీ కూడా మాటలు కానీ అన్నీ కూడా చాలా శాంతంగా ఉన్నాయి సో వారు నిత్యము మనకి దీనిలో ప్రతి ప్రతి కార్యక్రమానికి ఆయనే మనకి గురువుగా వ్యవహరిస్తూ మరి పెద్దలు ఇక్కడ మీరు ఇక్కడ మెట్టు గోవిందరెడ్డి గారు కదా మెట్టు గోవిందరెడ్డి గారు వచ్చి మన ట్రైనర్స్కి ట్రైనింగ్ ఇస్తున్నారు సార్ మాచర్లో దాంతో పాటుగా ఒక కూడా మనకి ఈ యొక్క మరి మనం డ్యామ్ మీద చేద్దామా రోడ్ మీద చేద్దామా కొన్ని ప్లాన్ చేసిన తర్వాత ఎస్సీ వారు అక్కడ ఇక్కడ ఎందుకు సార్ మన యొక్క అనుపులో చేద్దామని మా కలెక్టర్ గారికి చెప్పగానే మేము ఇక్కడ చేయడానికి రూపకర్తం చేసాము సో మన ఎస్సీ వారికి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా